ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. సత్యముక్తం మునీం మునీశానా విష్ణోరాధ ఆరాధనం ప్రతి కథవాం భగవాన్ నిత్యః సవిధీం ఉపతిష్యతాం అని సప్త మహర్షులు కలిసి ధ్రువుడికి విష్ణుమూర్తిని ఆరాధించవయ్యా అని ఆ ఏడుగురు మహర్షులు పిల్లవాడిని ఆ విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఓం నమో నారాయణాయ అనేటటువంటి అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపదేశం చేశారు. ఉపదేశించి ఈ మంత్రాన్ని నువ్వు జపిస్తూ కందమూలములు ఫలములు ఇటువంటివన్నీ తింటూ అక్కడ దొరికినటువంటి తేనె త్రాగుతూ వీలైనంత మటుకు నిరాహారుడివై ఇంద్రియ నిగ్రహాన్ని పాటిస్తూ ఇంద్రియాలను జయించినటువంటి వాడై ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని జపం చేసుకోవయ్యా అని ఉపదేశం చేసి ఆ సప్తర్షులు వెళ్ళిపోయారు. తర్వాత ధ్రువుడు ఒక్కడు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఏడుగురు మహర్షులు ఉపదేశం చేసినటువంటి ఆ సప్త ఋషుల యొక్క ఉపదేశాన్ని విన్నాడు. విని ఆ నారాయణమూర్తి యొక్క రూపాన్ని తన హృదయంలో పదిలపరుచుకున్నాడు. అష్టాక్షరి మంత్ర ఉపాసన చేయడం ప్రారంభించాడు.
వ్యాస భగవానుడు ఈ ధ్రువోపాఖ్యానం కాశీఖండంలో అత్యద్భుతంగా వ్రాశారండి. సంస్కృతంలో వ్యాసుడు అసేచనకం అంటారు. అంటే అసేచనకం అంటే తనివి తీరా అని అర్థం అన్నమాట. అంటే అంత తనివి తీరా రాశారట ధ్రువోపాఖ్యానాన్ని కాశీఖండంలో. ఇంతేనా అసేచనకం అంటే అర్థం? అంటే అసేచనకం అంటే తనివి తీరా అని అన్నది పూర్తి అర్థం కాదు. వ్యాసుడు కూడా ఈ సందర్భంలో నారాయణమూర్తికి సంబంధించినటువంటి ఉపాసనా విధానాన్ని ధ్రువుడు ఏ విధంగా చేశాడో చెప్పడానికి పూనుకుని అసేచనకం అన్నాడు. అంటే దానికి తెలుగులో ఎలా చెప్పుకోవాలో కూడా తెలియదన్నమాట. అంత తనివి తీరా ఆయన ధ్రువుడు ఉపాసన చేసేట. చరణౌ విష్ణు శరణౌ హిత్వా నారాయణాంగణం తస్య నో చరతోన్యత్ర చరతో విపులం తపః. ధ్రువుడు సప్త ఋషుల ఉపదేశాన్ని పొంది తపస్సు చేయడానికి పూనుకున్నాడు. తాను ఏ ప్రాంతాన్నైతే ఎంచుకున్నాడో ఆ ప్రాంతాన్ని వదిలి వేరే చోటికి వెళదాం, పాదములారా పదండి అంటే ఆయన పాదములు సహకరించడం లేదట. ఆయన ఇది నా ఆశ్రమము అని ఒక గీత గీసుకున్నాడు. నారాయణమూర్తి ప్రత్యక్షం అయ్యే వరకు ఇక్కడే తపస్సు చేస్తాను అని అనుకున్నాడు. ఆ ఆశ్రమం నుంచి పాదము తీసి బయట పెడదాము అంటే పాదములు అంగీకరించడం లేదు. ఆ పాదములు మా ఆశ్రమ స్థానాన్ని విడిచిరావు అంటున్నాయి ధ్రువుడి యొక్క పాదములు. అంత గొప్పగా తపస్సు చేస్తున్నాడు. చరణౌ విష్ణు శరణౌ హిత్వా, నా పాదములు కేవలం విష్ణుమూర్తిని శరణాగతి చెయ్యడానికే ఉన్నాయి, నీకు ఉన్నాయ్యా. విష్ణుమూర్తి అనుగ్రహించే వరకు నేను ఇక్కడే ఉంటాను, బయటకు వెళదామన్నా నా కాళ్ళు నాకు సహకరించడం లేదు. ఎంత అత్యద్భుతమైనటువంటి తపస్సు అండి నిజంగా. తన్మనో చరణౌ న్యత్ర చరతో విపులం తపః. పోనీ ఎవరైనా వస్తే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఇతరములైనటువంటి మాటలు ఏమైనా వస్తున్నాయా ధ్రువుడి నోట్లోంచి అంటే, వాణీ ప్రమాణీ క్రియతే గోవింద గుణవర్ణనే జోషం సమాంసతౌ తే నమః సారం తపస్యత. ఆ ధ్రువుడు మాటలు మాట్లాడుతూ ఉంటే ఆ ధ్రువుడు ఏమైనా మాటలు మాట్లాడదాము అని అనుకుంటే ప్రతి మాట కూడా గోవింద గుణవర్ణనే, నారాయణమూర్తికి సంబంధించినటువంటి మాటలే తప్ప నారాయణుడికి సంబంధం లేని మాట అన్నదే ఆయన నోట్లోంచి అసలు వచ్చేది లేదుట. నాలుక నారాయణ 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 అని నారాయణ నామస్మరణంతో మొద్దుబారిపోయింది. అందువల్ల ఓ నాలుక నాలుక, నారాయణ నామం కాకుండా వేరే లౌకికమైనటువంటి మాటలు మాట్లాడవే అంటే అది అంటుంది, లేదయ్యా నాకు నారాయణ నామం తప్ప ఇంకేం రావటం లేదు, రాదు కూడా అంటుందిట నాలుక. పోనీ నితాంత కమలాకాంత నామధేయను సుధారసం రసయంతి సరసనాతస్యాన్నిరసం. ఆ నాలుకకి ఇంకో గుణం కూడా వచ్చేసిందిట. నిరంతరము భగవత్ చరణారవింద వినివికృతమైనటువంటి తులసీదళ మిశ్రితమైనటువంటి ఆ తీర్థాన్ని తీసుకుంటూ ఉండడం వల్ల ఇంకేమైనా తాగవే నాలుక, ఇంకేమైనా తినవే నాలుక, ఏ పాలకోవానో గులాబు జామునో కాకినాడ కాజానో నీకు ఇస్తానే అంటే ఆ నాలిక అంగీకరించదు, స్వీకరించదు. ఎందుచేతను అంటే ఆ నాలిక అంటుంది, నితాంత కమలాకాంత నామధేయ సుధారసం. ఆహాహా, నారాయణ కృష్ణ గోవింద అనేటప్పుడు ఏ నామరసం అయితే ఉంటుందో ఆ నామధేయ సుధారసానికి నేను పూర్తిగా అలవాటు పడిపోయాను. ఇంకా ఇతరములైనటువంటి రసములు ఏవీ కూడా నాకు రుచింపవు అంటుంది నాలుక. ఎంత అద్భుతమైనటువంటి రీతిలో తపస్సు చేశాడండి ధ్రువుడు. శ్రీముకుంద పదద్వంద్వ పద్మమోద ప్రమోదితం గధాన్ గంధాంతరం న తద్ఘ్రాణం ప్రతిజిఘ్రతి శీఘ్రగం. నారాయణమూర్తి చరణ అరవిందములు, అరవిందము అంటే అందులో పుప్పొడి ఉంటుంది కదండి, అరవిందం అంటే పుష్పం, ఆ పువ్వులో పుప్పొడి ఉంటుంది కదా పరాగరేణువు, ఆ పుప్పొడిలోంచి వచ్చేటటువంటి కమ్మటి సుగంధం ఏదైతే ఉందో ఆ సుగంధాన్ని మాత్రమే వాసన పీల్చుకోవడానికి అలవాటు పడినటువంటి నా ముక్కురంధ్రాలు ఏదో సెంటు పన్నీరు అత్తరు ఇటువంటి వాసనలు దానికి ఇష్టపడవుగాక ఇష్టపడవు. పోనీ త్వగింద్రియం మధురిపోహ పరిస్పృశ్య పదద్వయం సర్వస్పర్శ సుఖం ప్రాప తస్య భూజాని జన్మనః. నారాయణమూర్తి నామాన్ని ఉచ్చరించేటప్పుడు నా శరీరానికి ఒక దివ్యమైనటువంటి అనుభూతి, దివ్యమైనటువంటి స్పర్శ కలుగుతుంది. ఆ స్పర్శ తప్ప ఈ శరీరము అనేటటువంటి నా స్పర్శేంద్రియం అంటే ఈ చర్మం ఇంకా ఏ విధమైనటువంటి స్పర్శను ఒప్పుకోకుగా ఒప్పుకోదుగాక ఒప్పుకోదు. భగవంతుడు మానవుడికి శరీరంలో ఇంద్రియాలను ఇచ్చి వాటికి బాహ్య ప్రపంచంలో ఉండేటటువంటి వస్తువుల పట్ల మమకారాన్ని ఏర్పాటు చేశాడు. అందుకని మన లోపల ఉన్నటువంటి పరమాత్మని దర్శనం చెయ్యక మన ఇంద్రియాలు బాహ్య ప్రపంచం వైపుకి లాగేస్తూ ఉంటాయి. ఇది మనలాంటి సామాన్యులకు వర్తిస్తుంది. కానీ ధ్రువుడు మొదలైనటువంటి మహాత్ములు ఏమని ప్రశ్నిస్తారంటే, లోపల మాత్రమే ఉన్నాడా పరమాత్మ, బయట లేడా? అంతర్బహిశ్చ తత్సర్వం త వ్యాప్య నారాయణ స్థితః కదా. నారాయణుడు కేవలం లోపల మాత్రమే కాదు, బయట కూడా ఉన్నాడు. అటువంటి మహాత్ములకు బయట ఏమైనా శబ్దం వినబడితే అది నారాయణ శబ్దం మాత్రమే అయి ఉంటుంది. భగవన్నామ రసాన్ని ఆస్వాదిస్తారు, ఇంద్రియ లాలస లేకుండా ఇంద్రియ నిగ్రహం పాటిస్తారు. అటువంటి ఇంద్రియ నిగ్రహం పాటిస్తూ ధ్రువుడు బ్రహ్మాండమైనటువంటి అత్యద్భుతమైనటువంటి తపస్సు చేస్తున్నాడు అనేటటువంటి ప్రస్తావన దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం. భక్త మహాశైలరా, రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.